అమ్మాయి
ఇలారా.
దించండి అమ్మా కొద్దిగా.
బొంబాయి బొట్టు బిళ్ళలు ఉన్నాయి కదా! బొట్టు బిళ్ళలు ఎలాగమ్మా?
10 రూపాయలు.
క్లిప్పులు?
15 రూపాయలు.
Rubber band?
10 రూపాయలు.
ఎలాగా? 5 రూపాయల దానికి 10 రూపాయలు అంటావా?
5, 10కి అమ్మేదానిలా కనబడుతున్నానా? హే మొయ్ చెయ్ తెయ్ నగలు తెయ్. అరిచావంటే కాల్ చేస్తాను మళ్ళీ. తెయ్ నగలు తెయ్. కొంచెం మంచినీళ్ళు. కండ్రా, ఎవరిని వదల, దేగోది వదలదు.
ఎవరు?
కొట్టడం చేద్దాం. పదండి పదండి. రేయ్, ఎప్పుడు ఈ సిటీలో ఏంట్రా వాడితే వీడితే ఎప్పుడు గొడవలుంటాయి.
ఊరి చివరిలో ఒక ఫామ్ హౌస్ చూశాను. ఆ ఇంట్లో ఎవరూ లేరు.
సరే పదండి.
ఇదేంటి నా వైపు వస్తుంది? బాబోయ్, దిగిపోయిందరా అమ్మా.
లక్కీ, వచ్చేసావా?
బాబోయ్.
ఉదయం నుండి ఎదురు చూస్తున్నాను నువ్వు ఎప్పుడు వస్తావా అని. వచ్చి రాగానే ఫ్లవర్స్ పలకొట్టేసావా?
అచ్చో.
నువ్వు మారవు. సరే నువ్వు కూర్చో, నేను చేంజ్ చేసుకొని వస్తాను, ఓకేనా?
అబ్బో.
రే, కింద పైన పెంచడం కదరా, ముందు వెనక చూసుకొని రావాలి.
ఏంటో చూసుకునేది, కారిపోతుంది ఇక్కడ.
పోతే పోయిందిలేరా, ముందు వచ్చిన పని చూసుకుందాం.
ఒసేయ్, మీరంతా డబ్బులు ఎతికే పనిలో ఉండండి, నేను ఒక్క 5 నిమిషాలు.
ఏ మూసుకొని వచ్చిన పని చూడు, లేదంటే కొచ్చేస్తాను.
ఏ నువ్వు నీ కక్కుర్తి.
పదా.
నువ్వు చెప్పేది రైటే, మీరు పోయి కింద ఎతకండి, నేను వెళ్ళి పైన ఎతుకుతా.
అలాగే పదండి పదండి.
అబ్బో అచ్చి బాబోయ్, దిగిపోయినట్టుందిరా స్వామి. అమ్మో వద్దు.
రే,
ఏమైనా దొరికాయా?
ఏం దొరకలా. నీ సంగతేంట్రా?
మరి నీ పరిస్థితి ఏంట్రా? కర్మ కర్మ.
ఇక్కడ కూడా అదే పరిస్థితి.
ఒకవేళ మనకు ఒక్క రూపాయి కూడా దొరకకపోతే?
ఆపరా నువ్వు నీ అపశకునం మాటలు. ఒక్క మాట కూడా నీ నోట్లోంచి మంచి మాట రాదేరా.
ఇప్పుడు నేనేమన్నాను రా?
ఒరే ఎర్రి పులక, ఇంత పెద్ద ఇంట్లో డబ్బు ఎవరైనా సొరుగులో దాచుకుంటారా? పెద్ద పెద్ద వాళ్ళందరూ పెద్ద పెద్ద బీరువాలు ఖజానాలు చేయించుకొని మీరు దాచుకుంటారా డబ్బు? మనం అది ఎక్కడుందో కనిపెట్టామంటే మనకు డబ్బు దొరికినట్టే.
సరేరా, కింద ఫ్లోర్లో లేదు కాబట్టి పైకెళ్ళి ఎతుకుదాం, పదండి. రే, ఇక్కడే ఉంది. జాగ్రత్తగా రండి.
లక్కీ, హే లక్కీ, ఒక్కసారి రావా? నీకోటి చూపిస్తా.
రేయ్ రవిగాడేడ్రా?
రే, వాడు జబర్దస్తులు సుడిగాళ్ళు అంటాడు రా. ఆడది కనిపిస్తే చొల్లు కార్చుకుంటాడు. అక్కడేమది కూర్చొని రారా లక్కి కౌగులిచ్చుకో అంటే ఆగుతాడా? వేస్ట్. వాడి గురించి వదిలేసి మనం పని కానిద్దాం, పదండి.
పద పద. ఇదేంటి వచ్చి రాగానే సౌండ్స్ వస్తున్నాయి? పక్కింట్లో అనుకుంటా. అయినా ఇవన్నీ మనకెందుకు, మనకు కావాల్సిన డబ్బు కదా. ఇదేంది ముట్టుకోకుండానే కొట్టుకుంటుంది? ఇదొద్దు, వేరే చూద్దాం. వామ్మో, ఏంట్రా ఈ సౌండ్లు? కొంప తీసి దయాలున్నాయా? అయినా ఈ కాలంలో దయాలేంటి, మన పని మనం చూసుకుందాం. ఇది కాదు, ఇది ఎతుకుదాం. ఎక్కడ పెట్టుంటారు? ఎక్కడ పెట్టుంటారబ్బా? ఏంటి ఈ ఇంట్లో డబ్బు ఉందా లేదా ఇంతకీ? ఇందులో ఇంకొకసారి చూద్దాం. అమ్మయ్య.